హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్కి piping అనేది ఎలా వేసుకోవాలి ఏంటి అని క్లియర్గా చూపిస్తాను చూడండి. కొత్తగా నేర్చుకున్న వారు కూడా ఈజీగా వేస్ నేర్చుకు వేసుకునేలా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూడండి, ఫస్ట్ అయితే మనము piping కోసము ఒక వన్ ఇంచ్ క్లాత్ అనేది తీసుకొని దాంట్లో ఒక పాదం మందం కుట్ట అనేది వేసేసుకోండి ఒక సైడు. తర్వాత ఇంకొక సైడ్ వచ్చేసి బ్లౌజ్ మీద పెట్టేసుకొని దాన్ని కరెక్ట్గా మనకి మిషన్ పాదం ఉంటుంది కదా, ఒక పాదం మందము చివరి వరకు సేమ్ ఒకే లెవెల్లో కుట్ట అనేది వచ్చేలా వేసుకోండి. ఇక్కడ కార్నర్స్ దగ్గర చూడండి, మనకి మూల పర్ఫెక్ట్గా తిరగడం కోసము ఇలా చూడండి క్లాత్ అనేది కొంచెం పైకి అనేది లేపాలండి. piping క్లాత్ అనేది మూల దగ్గర కార్నర్ దగ్గర కొంచెం ఇలా లేపిన తర్వాత మనకి కరెక్ట్గా షేప్ అనేది తిరుగుతుంది చూడండి. కావాలంటే ఇక్కడ ప్రిల్స్ అనే ప్రిల్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ప్రిల్ పెట్టుకోవడం వల్ల మనకి క్లాత్ వెనకాల సైడ్ ఎక్కువగా వచ్చి మనకి మళ్ళీ కుట్ట అనేది వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకోసము జస్ట్ ఇలా కార్నర్ దగ్గర కొంచెం క్లాత్ అనేది జరిపి కుట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. క్లాత్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వదు, మనకి నీట్గా ఉంటుంది. మనకి వెనకాల సైడ్ తర్వాత మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకుంటాం కదా, అలా వేసుకున్నప్పుడు మనకి నీట్గా వస్తుంది. చూడండి, షోల్డర్స్ అనేవి బ్యాక్ సైడ్ పెట్టుకోవాలండి. షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత ఖర్చు అనేది ఉంటుంది కదా, అది బ్యాక్ సైడ్ పెట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. టూ సైడ్స్ బ్యాక్ సైడ్ వచ్చేలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ అనేది పెట్టుకున్నాము. అక్కడ షేప్ కరెక్ట్గా తిరగడం కోసము ఒక ప్రిల్ అయితే పెట్టండి. చిన్నగా మలిచి పెట్టారంటే మనకి షేప్ పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. సేమ్ ఇలాగే ఫ్రంట్ సైడ్ త్రీ టే మూడు దగ్గర అయితే ఇలా పెట్టుకున్నాం కదా, సేమ్ అక్కడ మూడిట్లు కూడా సేమ్ ఇలాగే చిన్న ప్రిల్ పెట్టుకొని తిప్పుకున్నారంటే మనకి క్లాత్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. thread piping వేసుకున్నప్పుడు కూడా క్లాత్ కరెక్ట్గా ఒకే లెవెల్లో వస్తుంది. చూడండి, ఎక్కడైతే కార్నర్స్ అనేవి ఉంటాయో అక్కడ ప్రిల్స్ అనేవి పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఓకేనా. షోల్డర్ జాయింట్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వైపే ఉండాలండి, ఫ్రంట్ సైడ్ వైపు అయితే ఉండొద్దు. బ్యాక్ సైడ్ వైపు పెట్టుకున్నారంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఓకేనా. సేమ్ ఇలాగే మొత్తం చివరి వరకు ఇలాగే కుట్టుకోవాలండి. ఎక్కడైతే కార్నర్స్ వస్తాయో కార్నర్స్ దగ్గర క్లాత్ లేపుకుంటూ మనకి కరెక్ట్గా మూల అనేది తిరుగుతుంది అనుకుంటే ఇలా క్లాత్ అనేది లేపుకోవచ్చు. లేదంటే ప్రిల్స్ అనేది పెట్టుకొని ఒక్కొక్క ప్రిల్ అనేది పెట్టుకుంటూ కుట్టుకుంటూ వచ్చామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఓకేనా? చూడండి, ఇలాగే చివరి వరకు కుట్టేసుకోండి. తర్వాత ఇక్కడ థ్రెడ్ వచ్చేసి నేను ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అయితే వాడుతున్నానండి. ఎందుకంటే మనకి నార్మల్ పాదం మీద ఈజీగా వచ్చేస్తుంది ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అయితే. అదే కొంచెం పెద్ద సైజ్ అనుకోండి, మనకి నార్మల్ పాదంలో నుంచి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది, సింగిల్ పాదం పెట్టుకొని కుట్టుకోవాల్సి వస్తుంది. మరి చిన్నదైతే పా దాంట్లో ఇరికిపోతుంది అనమాట. అందుకోసం ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, కరెక్ట్గా పాదానికి సెట్ అయిపోతుందండి. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అనేది దొరుకుతుంది మనకి, మనం నెంబర్స్ చెప్తే చాలు వాళ్ళు ఇచ్చేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, థ్రెడ్ అనేది ఏ సైజు ఉంటుందో ఆ సైజ్ అనమాట. షాప్లోకి వెళ్ళి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అంటే ఇచ్చేస్తారండి. తెచ్చుకొని ఇలా ఈజీగా నార్మల్ పాదం మీదనే ఈజీగా వేసేసుకోవచ్చు. మనకి షాప్ ఇంట్లో కుట్టినా సరే షాప్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. చూడండి, ఇదైతే ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్. మనం ఇప్పుడు కుట్టుకున్నాం కదా, కరెక్ట్గా కుట్టు మీదనే థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. కరెక్ట్గా కుట్టు మీద థ్రెడ్ అనేది పెట్టుకొని మిగతా క్లాత్ని వెనకాలకి తోసినట్టుగా పట్టుకోవాలి. మనకి థ్రెడ్ ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా అంతే వచ్చేటట్టుగా చూసుకోవాలి క్లాత్. చూడండి, మనకి కనిపిస్తుంది థ్రెడ్ అనేది, మనకి piping అనేది ఎంత నీట్గా ఒకే లెవెల్లో వస్తుందండి. ఇలా కరెక్ట్గా మనం కుట్టిన కుట్టు మీదనే థ్రెడ్ అనేది పెట్టుకొని మిగతా క్లాత్ని అంతా వెనకాలకి తోసేసినట్టుగా కొంచెం గట్టిగా పట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట piping. ఇక్కడ కార్నర్స్ దగ్గర చూడండి, ఇలా లోపలికి తోసుకుంటూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి తోసేయాలి. అప్పుడు కార్నర్ దగ్గర కరెక్ట్గా రౌండ్ అనేది తిరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇలా కార్నర్స్ దగ్గర కరెక్ట్గా తిరుగుతుందన్నమాట. ఇలా కొంచెం క్లాత్ని గట్టిగా పట్టుకొని తీసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ రౌండ్స్ దగ్గర కూడా థ్రెడ్ని నిదానంగా రౌండ్గా పెట్టుకుంటూ మనము నీట్గా piping అనేది వేసుకోవాలి. ఓకేనా? సో ఫస్ట్ టైం కుడుతున్న వాళ్ళకైతే ఈ మెథడ్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి, మంచిగా వస్తుంది piping, ఈజీగా వేసుకోవచ్చు. సో స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే ఈ మెథడ్లో ట్రై చేయండి. తర్వాత ఇన్విజిబుల్ piping ఎలా వేసుకోవాలి, సో బొటెక్ స్టైల్ ఎలా వేసుకోవాలి అన్నీ ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ వీడియోస్ అయితే పెడతాను నేను. ఫస్ట్ అయితే ఈ మెథడ్ అయితే ట్రై చేయండి, ఇది కూడా నీట్గా వస్తుంది. ఇక్కడ కార్నర్స్ దగ్గర మనకి ఫ్రంట్ సైడ్ కార్నర్స్ అనేవి ఉన్నాయి కదా, నెక్ అనేది స్టార్ నెక్ పెట్టుకున్నాం కాబట్టి కార్నర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అందుకోసం చూడండి, ఇలా ఎలా వచ్చినా సరే అండి మనం కుట్టిన కుట్టు మీదనే థ్రెడ్ అనేది పెట్టుకుంటూ కరెక్ట్గా షేప్ అనేది చూసుకుంటూ కుట్టమంటే మనకి ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఎలాంటి షేప్ అయినా సరే piping అనేది నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలాగే పై వరకు మొత్తము చివరి వరకు ఇలాగే కుట్టుకోవాలి. నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. మొత్తం మనకి బ్యాక్ సైడు మొత్తం ఫ్రంట్ బ్యాక్ నెక్ అయితే వచ్చేస్తుందండి. కింద వెనకాల సైడు నడుము దగ్గర కూడా ఇలాగే కుట్టేసుకోవాలి.
ఇలాగే చివరి వరకు piping అనేది వేసేసుకోండి. తర్వాత మనకి వెనకాల నుంచి మనము ప్రిల్స్ అనేవి పెట్టుకున్నాం కదా, పెట్టుకునేటప్పుడు అది మనకి ఇటు పైనుంచి అయితే కనిపించదు. అందుకోసము ప వెనకాల నుంచి అయితే పైనుంచి కుట్ట అనేది వేసుకోవాలండి. లేదంటే ఎమ్మింగ్ కావాలంటే ఎమ్మింగ్ కూడా చేసేసుకోవచ్చు. మనకి ఇలా రివర్స్ సైడ్ ఈజీగా కనిపిస్తుంది కాబట్టి పైనుంచి కుట్ట అనేది వేసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి కార్నర్స్ దగ్గర క్లాత్ అనేది ఒక వైపుది లోపలికి పెట్టేసుకొని దాని మీద ఇంకొక సైడ్ది సెట్ చేసుకొని ఇలా కుట్టుకున్నామంటే మనకి కార్నర్స్ దగ్గర కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా మనకి ఎక్కడైతే కార్నర్స్ ఉంటాయో క్లాత్ని ఒక వైపుదేమో కింద పెట్టేసుకొని ఇంకొక వైపుది దాని మీద ఇలా చూడండి ఇలా పెట్టేసుకున్నామంటే మనకి కరెక్ట్గా ఎక్కడ కూడా క్లాత్ అనేది బయటికి రాకుండా నీట్గా ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది. ఇలాగే మొత్తం బ్లౌజ్కి చివరి వరకు ఎక్కడైతే కార్నర్స్ ఉంటాయో అక్కడ క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా పైనుంచి కుట్ట అనేది వేసుకుంటూ వచ్చేసేయండి. మొత్తం piping అయితే రెడీ అయిపోతుంది. ఇలా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి కింద నడుము దగ్గర కూడా piping అనేది వేసుకోవాలండి. సో ఇదే మెథడ్లో మొత్తము బ్లౌజ్కి హ్యాండ్స్కి నడుము దగ్గర మొత్తం piping అనేది వేసుకున్నామంటే ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా చూడండి, చివరి వరకు piping వేసుకున్న తర్వాత మొత్తము సో మనకి లోపల నుంచి కూడా ఎక్కడ కూడా ఖర్చు అనేది లేకుండా నీట్గా వచ్చేసింది.